Korutla నియోజకవర్గంలో మక్కల కొనుగోలు కేంద్రాలు 4 మండలాల్లో ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి, మక్కల కొనుగోలు స్టార్ట్ అయింది కాబట్టి 2400 మద్దతు ధరతో పాటు మీరందరూ కూడా దాన్ని వినియోగించుకోవాలని, అదేవిధంగా దీనికి మంజూరుకు సహకరించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, శ్రీధర్ బాబు గారు, వీరందరికీ కూడా మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యేలు అయినటువంటి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ గారు, వేములవాడ ఎమ్మెల్యే విప్పు ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు, వీళ్ళందరికీ కూడా మా korutla నియోజకవర్గ రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏదైతే రైతుల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదనడానికి ఇది పెద్ద నిదర్శనం. అదేవిధంగా మొన్న క్యాబినెట్లో కూడా మంత్రివర్గం ఈ వచ్చే సన్నవడ్లకు 500 బోనస్ ఇస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్గం తీర్మానం చేయడం అనేది ఒక సంతోషకరమైన విషయం. ఈ రాబో కాలంలో రైతులందరూ కూడా ఏకకాలం, ఎందుకంటే మద్దతు ధరతో పాటు బోనస్ కూడా ఎట్ ఏ టైంలో ఇస్తామని మంత్రివర్గం తీర్మానం చేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా రైతు ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాకు ముఖ్యంగా మాకు ఇక్కడ మొక్క జొన్న కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసినందుకు మా korutla నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గారు ఏదున్నా ముఖ్యమంత్రి గారి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రతిసారి విమర్శలకు దిగడం జరుగుతుంది. మీరు ఎలక్షన్స్లో మాట్లాడిన మాట ఏమన్నారు? మీరు నియోజకవర్గంలోనే నేను 24 గంటలు ఉంటా, నేను ఇక్కడనే అందరితోటి సమస్యలు ప్రజల మిగులుతా అని చెప్పి ఇవాళ నువ్వు మీరు నియోజకవర్గంలో ఉండకుండా చుట్టపు చూపుగా వస్తూ నియోజకవర్గానికి వచ్చి షాదీ ముబారక్ చెక్కులు ఇచ్చుకుంటూ, అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చుకుంటూ, ముఖ్యమంత్రి గారి మీద విమర్శలు చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మీరు బతుకమ్మ పేటెంట్ అని చెప్తారు. మరి బతుకమ్మ పండుగకు కనీసం మెట్పల్లిలో కావచ్చు, కోరుట్లలో కావచ్చు, ఎందుకు రాలేదు? నువ్వు ఇక్కడ ఉంటూ 24 గంటలు ఉండేటోని అంత సమయం లేదా? ప్రజలను నువ్వు ఏ విధంగా మభ్యపెట్టినావు? 5 రూపాయల భోజనం అన్నావు. 5 రూపాయల భోజనం నువ్వెంత బాకీ ఉన్నావు? నువ్వు కోరుట్ల నియోజకవర్గ ప్రజలకు నేను అడుగుతున్నా, కోరుట్లలో మెట్పల్లిలో పెట్టినావు కదా 5 రూపాయల భోజనం. నువ్వు ఒకరోజు ఒక నెలనో 2 నెలలో ఇచ్చేసి 5 రూపాయల భోజనం బంద్ చేసి, ఓట్లు పడంగానే గెలవంగానే 5 రూపాయల భోజనం బంద్ చేసి నువ్వెంత బాకీ ఉన్నావు ఇప్పుడు ప్రజలకు చెప్పాలి. అదేవిధంగా కేసీఆర్ ఫామ్ హౌస్ పాలన బాగుందా నేను అడుగుతున్నా. రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలనలో భాగంగా ప్రతి దగ్గరికి వెళ్తూ ప్రతి కార్యక్రమాన్ని అటెండ్ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇది ప్రజాపాలనలో అందరికీ ప్రజాపాలన ఇవ్వాలనే ఉద్దేశంతో అలా ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉంటే 18 గంటలు రాత్రనక పగలనక ప్రజల్లో తిరుగుతూ ప్రజల్లో మెలుగుతూ పనిచేస్తూ ఉంటే మీకు ఫామ్ హౌస్ పాలన నచ్చిందా? ఫామ్ హౌస్లో ఉంటూ కేసీఆర్ మీ గజ్వేల్ ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజలకు ఒక్కరోజు బయటకు వచ్చి వాళ్ళ బాగోగులు తెలుసుకోవడం లేదు. నీకు ఎందుకు ఓట్లేయాలి? కేసీఆర్కి ఎందుకు ఓట్లు వేయాలి ప్రజలు? ఈ విధంగా మీరు ప్రజలను తప్పుదోవ పట్టించే అబద్ధాలతో ప్రచారం చేస్తూ ఏదో మేము రైతుల పక్షాన అని మీ తండ్రి గారు ఏమన్నారు తెలుసా? ఆ రోజు ధర్నా మక్కల కొనుగోలు కేంద్రాల కోసం ధర్నా చేసి ర్యాలీగా పోతుంటే వాళ్ళ మీద కేసులు పెట్టిన చరిత్ర మీ కల్వకుంట్ల కుటుంబానికి. దోతులు కొట్టుకున్న వాళ్ళే రైతులని మాట్లాడింది మీ తండ్రి గారు విద్యాసాగరరావు గారు. ఇప్పుడు ఇప్పటికి కూడా వాళ్ళ మీద కేసులు పెడితే ఆ రైతులు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు ఇప్పటికి కూడా. అదేవిధంగా షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తా అని షుగర్ ఫ్యాక్టరీ నడిచే షుగర్ ఫ్యాక్టరీని మూసేసిన ఉరేసుకుంటా అన్న మీ తండ్రి ఎక్కడ పోయిండు? ఇవన్నీ మీ హామీలు ప్రజలు మర్చిపోయినరా?
నేను ఇదే అడుగుతున్నా సంజయ్ని, సంజయ్ గారు, మీరు నియోజకవర్గంలో ఉండి నియోజకవర్గంలో ప్రజల సాధక బాధకాలను గుర్తించి ఇక్కడనే ఉండాలి. నేను ఇక్కడనే ఉంటా, నేను ఇక్కడనే ఉంటా, నేను ఇక్కడనే ఉంటా అని ఓట్లు అడుగుతుంది కదా, మరి ఇప్పుడు ఎందుకు కనబడతలేవు? నిన్న దీపావళి పండుగ, దీపావళి పండుగ రోజు ఇక్కడ ఎందుకు ఉండలేదు? korutla మెట్పల్లిలో ఎందుకు ఉండలేదు? నేను ఇది ప్రజలు కూడా గమనించాలని, ఈ వీళ్ళ కల్వకుంట్ల దొంగ మాటలు నమ్మద్దని నేను ప్రజలకు కోరుతా ఉన్నాను.